ఆయన ఎంత క్షమాబుద్ధితో ఉంటాడో, తన గురువు అనేటటువంటి వాడికి ఔదార్యం ఉండాలండి. గురువు ఒక ఎక్స్ట్రీమ్ ఎండ్ భగవత్తత్వాన్ని తెలుసుకుని ఆత్మస్వరూపిగా నిలబడిపోయాడు. ఈ కిందనున్న వాళ్ళందరూ ఎవరండి? పరమ అజ్ఞానంతో సంసార లంపటమునందున్నవారు. అటువంటి వాడు ఇటువంటి వాళ్ళని చూసి ఏమనాలి? ఛీ, ఏంట్రా వీళ్ళ అజ్ఞానంతో ఎప్పుడు ఈ సంసారంతో కొట్టుమిట్టాడుతుంటారు, దిక్కుమాల శరీరాలు పట్టుకుని నేను నేనంటారు అనాలి. అలా అస్తమానం గురువు విసుక్కున్నాడు అనుకోండి, ఇంక అసలు శిష్యులు గురువు దగ్గరికి ఎలా చేరుతారు నాకు చెప్పండి. గురువు ఔదార్యం అంటే ఏమిటో తెలుసా అండి? గురువు కిందకి దిగడము చేత ఔదార్యము. గురువు తన స్థితి వేరు, శిష్యుడు అడిగేటటువంటి ప్రశ్నలకి అసహ్యం వెయ్యాలి గురువు గారు, కానీ అసహ్యించుకోడు. అసహ్యించుకోకుండా తను జవాబు చెప్తాడు. జవాబు చెప్పేటప్పుడు గురువులకు ఉండవలసినటువంటి ఒక గొప్ప లక్షణాన్ని చెప్తుంది శాస్త్రం. కేవల తత్వ ప్రతిపాదనమే మీరు చేశారనుకోండి, ఆ తత్వ ప్రతిపాదనము సభయందు అందరూ అందుకోలేరు. ఎందుచేత తత్వము చాలా కష్టం, అది అందుకోలేరు. కాబట్టి గురువుకున్న గొప్పతనం, గురువు కిందకి దిగడంలో ఉన్న గొప్పతనం. వ్యాసుడు చేతకాక కథలు చెప్పలేదు, లేకపోతే శుకుడు చేతకాక భాగవతంలో కథలు చెప్పలేదు, లేకపోతే శంకర భగవత్పాదులంతటి వారు చేతకాక ఉపమానాలు చెప్పలేదు, రామకృష్ణ పరమహంస చేతకాక చిన్న కథలు చెప్పలేదు. ఎందుకు చెప్తారో తెలుసా అండి? మందుని మందుగా వేస్తే పుచ్చుకోవడానికి ఇష్టపడడు. అందుకని దాంట్లో కొంచెం తీపితనం కలిపారనుకోండి, వాడు పుచ్చుకోవడానికి బాగుందని పుచ్చుకుంటాడు, దగ్గు తగ్గుతుంది. అందుకని ఇచ్చేటటువంటి గురువు చిన్న కథ చెప్పి కథ ముందు పట్టుకుంటుంది మనస్సుని. ఈ తర్వాత అందులో ఉన్నటువంటి మహత్తరమైన విషయాన్ని చెప్పారనుకోండి, మీ మనస్సు తత్వాన్ని పట్టుకుని ఉండడం కష్టం, కథని తొందరగా పట్టుకుంటుంది. ఎందుకంటే దాని మనస్సు స్థాయి అంతే. ముందు కథని పట్టుకుని తర్వాత తత్వ పరిశీలనం చేయడం మొదలెట్టింది అనుకోండి, చాలా బాగా అంటుకుంటుంది.